హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ బీట్రూట్ రబిడి. ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉండడమే కాకుండా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. అంత సాఫ్ట్గా అంత టేస్టీగా ఉంటుంది. ఇందులో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మనకు దాదాపు ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకు కూడా ఈ స్వీట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి లేట్ చేయకుండా తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా మనం ఏ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో దానిని బట్టి బీట్రూట్ని తీసుకోవాలి. బీట్రూట్ ఈ విధంగా తొక్క తీసేసిన తర్వాత మనం సన్నగా తురుముకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపించిన విధంగా ఇలా తురుముకుంటే సరిపోతుంది. ఈ తురుముకున్న మొత్తాన్ని కూడా మనం కప్లోకి మెజర్ చేసుకోవాలి. అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకుంటే స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. బీట్రూట్ తురుము ఈ విధంగా ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇలా తీసుకున్న తురుమును ప్యాన్ లైట్గా హీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేసుకోవాలి. ఏ కప్పుతో బీట్రూట్ తురుము తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ కూడా తీసుకోవాలి. వాటర్ ఇందులో వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాస్త ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టుకుని ఉడికించుకునేటప్పుడు మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మనం బీట్రూట్ని ఆల్రెడీ తురిమి తీసుకున్నాం కాబట్టి మనకు తక్కువ టైంలోనే బీట్రూట్ ఉడికిపోతుంది. చూసారు కదా, ఇక్కడ వాటర్ కూడా మనకు దాదాపు చాలా వరకు ఇంకిపోయాయి. ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే మనకు బీట్రూట్ సాఫ్ట్గా ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మొత్తాన్ని కూడా ఇలా స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇది చల్లారే అవసరం లేకుండా ఈ ప్రాసెస్ మొత్తం మనం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవచ్చు. ఇలా మిగిలిన వాటర్ని కూడా ఇందులో వేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా స్ట్రైన్ చేసుకుంటూ వాటర్ని రిమూవ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ప్రెస్ చేయకుండా ఈ విధంగా లైట్గా ప్రెస్ చేస్తూ దాదాపు ఇందులో ఉన్న వాటర్ మొత్తం తీసేయాలి. చూసారా, ఈ విధంగా స్ట్రైన్ చేసుకుంటే సరిపోతుంది. మనం స్ట్రైన్ చేసుకున్న మొత్తాన్ని కూడా అదే ప్యాన్లో వేసుకుంటే సరిపోతుంది. మిగిలిన వాటర్ని కూడా మనం వేస్ట్ చేసుకోకుండా ఈ వాటర్లో కొద్దిగా మిరియాల పొడి వేసుకొని మనం కాఫీ టీ బదులుగా ఎంచక్కా ఆరోగ్యానికి బాగా ఉపయోగపడే విధంగా తీసుకోవచ్చు. ఒకవేళ ఇలా తీసుకోవడం ఇష్టం లేకపోతే ఈ వాటర్తో రసం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న బీట్రూట్లో మనం ఒక కప్పుకి హాఫ్ కప్పు వరకు చక్కెరను తీసుకోవాలి. మీరు చక్కెర బదులుగా బెల్లమైనా తీసుకోవచ్చు. ఈ మొత్తం ప్రాసెస్ కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి.
ఇలా చక్కెర మొత్తం కరిగిన తర్వాత ఇందులోకి 2 ఖర్జూరాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఈ ఖర్జూరం వేయడం వలన ఈ స్వీట్ మరింత టేస్టీగా ఉంటుంది. అదే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ఖర్జూరం కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో స్వీట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీనిని పక్కన పెట్టుకొని ఈ విధంగా నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలనుకుంటే మన ఛానల్లోనే ఈ విధంగా పూస పూసగా నెయ్యిని ప్రిపేర్ చేశాను, కావాలంటే చూడండి. ఈ విధంగా 2 స్పూన్లు నెయ్యి తీసుకున్న తర్వాత ఇందులో మనకు కావలసిన జీడిపప్పు లేదా కిస్మిస్, మీకు నచ్చిన ఏ నట్స్నైనా ఉపయోగించుకోవచ్చు. మనకు ఇంట్లో ఏవి అవైలబుల్లో ఉంటాయో, మనం ఇష్టంగా ఏం తింటామో వాటిని ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా లైట్గా వేయించుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా మనం బీట్రూట్ మిక్స్లోకి వేసుకోవాలి. ఇందులో మనం నూనెను వాడకుండా ఈ విధంగా నెయ్యి వాడడం వలన టేస్ట్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం వేసిన నెయ్యి మొత్తం బీట్రూట్ అబ్జర్వ్ చేసుకునే వరకు సిమ్లోనే వేసుకొని కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకొని మరొక్కసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఎక్స్ట్రా టేస్ట్ కోసం కాచి చల్లార్చిన పాల మీద మీగడను తీసుకొని బాగా బీట్ చేసుకొని క్రీమ్ లాగా చేసుకోవాలి. మీకు ఇలా మీగడ నచ్చకపోతే పాలు అయినా ఉపయోగించుకోవచ్చు. కాకపోతే ఇలా మీగడ అయితేనే ఈ స్వీట్ మరింత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా క్రీమీ క్రీమీగా బీట్ చేసుకోవాలి. దీనిని పక్కన పెట్టేసుకొని మనం చేసుకున్న స్వీట్ మొత్తాన్ని కూడా ఈ విధంగా సర్వ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్వీట్ పైన మనం అలా క్రీమీ క్రీమీగా ప్రిపేర్ చేసుకున్న మీగడ వేసుకొని తింటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ స్వీట్ మనం తింటున్నప్పుడు వేయించిన జీడిపప్పు, కిస్మిస్ అలాగే పాల మీగడ మరింత టేస్టీగా అనిపిస్తుంది. ఇక ఎందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బీట్రూట్ ఇష్టపడిన వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.